హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా తెలుగులో పద్నాలుగేళ్లు బ్రేక్ లేకుండా టెలికాస్ట్ అయిన సీరియల్ ఒకటి ఉంది. ఆ సీరియల్ని డైరెక్ట్ చేసింది ఎవరో కాదు, దాసరి నారాయణరావు గారు. తెలుగులో అత్యధిక కాలం టెలికాస్ట్ అయిన సీరియల్గా ఈటీవీలో ప్రసారమయ్యే అభిషేకం సీరియల్ ఒక సరికొత్త రికార్డ్ని నెలకొల్పింది. రెండు వేల ఎనిమిదిలో మొదలైన ఈ సీరియల్ రెండు వేల ఇరవై రెండు వరకు ఈటీవీలో టెలికాస్ట్ అవుతూనే ఉంది. ఓ సీరియల్కు ఎండ్ కార్డ్ పడాలి అంటే మినిమం నాలుగైదేళ్ళు పట్టడం కామన్. ఒక్కోసారి అంతకు మించి కూడా సీరియల్స్ టెలికాస్ట్ అవుతూ ఉంటాయి. ఏళ్లకు ఏళ్ళు సాగిపోతూనే ఉంటాయి. పదేళ్ల పాటు టెలికాస్ట్ అవ్వడం అన్న విషయం మాత్రం రికార్డ్గానే చెప్పచ్చు. కానీ తెలుగు సీరియల్ అభిషేకం మాత్రం ఏకంగా పద్నాలుగేళ్ల పాటు టెలికాస్ట్ అయింది. అభిషేకం సీరియల్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ అయింది. డిసెంబర్ ఇరవై రెండున ఫస్ట్ ఎపిసోడ్ ఈటీవీలో స్క్రీనింగ్ అయింది. అప్పటి నుంచి నిరవధికంగా రెండు వేల ఇరవై రెండు వరకు ఈటీవీలో ఈ సీరియల్ టెలికాస్ట్ అవుతూనే వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఒకటిన మేకర్స్ ఈ సీరియల్ని ఎండ్ చేశారు. తెలుగులో అత్యధిక కాలం టెలికాస్ట్ అయిన టీవీ సీరియల్గా అభిషేకం రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సీరియల్ ముగిసి రెండేళ్ళు అయినప్పటికీ ఈ సీరియల్ రికార్డ్ని ఎవరు బ్రేక్ చేసింది లేదు. అత్యధిక ఎపిసోడ్స్ రికార్డ్స్లో అభిషేకం టాప్ ప్లేస్లో ఉంది. అత్యధిక కాలం ప్రసారమైన తెలుగు సీరియల్స్ జాబితాలో రెండో స్థానంలో ఈటీవీలోనే టెలికాస్ట్ అయిన ఆడదే ఆధారం సీరియల్ నిలిచింది. రెండు వేల తొమ్మిదిలో మొదలైన ఈ సీరియల్ రెండు వేల ఇరవై వరకు టెలికాస్ట్ అయింది. పదకొండేళ్ల తర్వాత ఈ సీరియల్కి శుభం కార్డ్ వేశారు మేకర్స్. ఆ తర్వాత మూడవ స్థానంలో మనసు మమత సీరియల్ నిలిచింది. అభిషేకం సీరియల్ని దివంగత టాలీవుడ్ దిగ్గజ దర్శకుడు దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహిస్తూనే స్వయంగా నిర్మించారు. దాసరి నారాయణరావు గారి మరణం తర్వాత హరిచరణ్, లక్ష్మీ శ్రీనివాస్, వెంకట శ్రీమోజు వంటి డైరెక్టర్స్ అందరూ ఈ సీరియల్కి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ కారణంగా మూడు నెలల పాటు సీరియల్ షూటింగ్ నిలిచిపోయింది. ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ అభిషేకం సీరియల్లో రవికిరణ్, సతీష్, మౌనిక, సమీరా, హరీష్ కీలక పాత్రలు పోషించారు. బెంగుళూరు పద్మ, కౌశిక్, హరితేజ గారితో పాటు బుల్లితెరపై ఫేమస్ అయిన ఎంతోమంది తెలుగు ఆర్టిస్టులు సైతం ఈ సీరియల్లో మనకి కనిపించారు. వినయ్ తండ్రిపై ద్వేషంతో ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. రేఖను ప్రాణంగా ప్రేమిస్తాడు. కానీ వారి ప్రేమకు అడ్డంకులు ఎదురవడంతో బాస్ కూతురు స్వాతిని పెళ్లాడతాడు. రేఖ చావు బ్రతుకుల్లో ఉండడంతో ఆమెను వినయ్ పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. వినయ్తో పెళ్లి తర్వాత రేఖ కోలుకుంటుంది. తన రెండు పెళ్లిళ్ల రహస్యం రేఖ, స్వాతిలకు తెలియకుండా వినయ్ ఎలా దాచిపెట్టాడు, నిజం ఎలా బయటపడింది అనే కాన్సెప్ట్తో ఏకంగా పద్నాలుగేళ్ల పాటు ఈ సీరియల్ రన్ అయింది. టీఆర్పీ రేటింగ్లో చాలా ఏళ్ల పాటు ఈ సీరియల్ టాప్ ప్లేస్లో ఉంది. దాసరి నారాయణరావు గారి మరణం తర్వాత సీరియల్లో ఆసక్తి లోపించడం, సాగతీత ధోరణి ఎక్కువ కావడంతో క్రేజ్ తగ్గింది. అభిషేకం సీరియల్లో గెస్ట్ పాత్రల్లో మెగా హీరో సాయిధరమ్ తేజ్తో పాటు హీరోయిన్ ప్రియా ఆనంద్ కూడా కనిపించింది. అభిషేకం సీరియల్ పలు నంది అవార్డ్స్ని కూడా గెలుచుకుంది.